గెలిపించుకుంటాం, రాసి పెట్టుకో.
గెలిపిద్దాం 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 గెలిపిద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన మన ఇంటికాడ
మీద ఓటేసి మర్చిపోవద్దు.
ఏ అని వద్దన్న మీడియాలో
మామకు చెప్పింది ఉచితంగా.
మన మన ఉన్నారంటే మనం సరే ఓటు వేస్తాం అది అని.
తాత, కత్తెర గుర్తు మీద ఓటు వేయాలి. కత్తెర గుర్తు మీద ఓటు వేసిన తర్వాత బ్యాలెట్ పేపరు ఇగో ఇట్లా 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 పొడుగు మరవాలి. ఇట్లా గుర్తు వేసి ఇట్లా పొడుగు మరిచినాం అనుకో, ఇట్లా పొడుగు మరిచి ఇగో మళ్ళీ ఇట్లా మరవాలి. ఇట్లా మరిచి ఆ బాక్స్ ఉంటుంది కదా, ఆ డ- ఆ డబ్బాలో ఇట్లా వేయాలి. ఇంకోవేళ ఇట్లా మరవకుండా ఇట్లా మరిచినాం అనుకో, ఇట్లా మరిస్తే అది ఓటు చెల్లది. ఈ ఓటు చెల్లది. ఎందుకంటే అంటే ఈ ఇంకు ఇక్కడ అంటుతుంది, అట్లా అని చెల్లది. అందుకే ఎప్పుడైనా కానీ ఓటు వేసిన ఎంబడి పొడుగు మరవాలి. మనకు అర్థం కాకపోతే మన ఉన్న ఆఫీసర్ ఉంటాడు ఆడ, ఆయనకు చెప్తే ఆయన మర్చి ఫోల్డ్ చేసి ఇస్తాడు. అదే ఫోల్డ్ ప్రకారం మనం కూడా మర్చి బాక్స్లో వేయాలి ఓటు వేసిన తర్వాత. ఓటు వేయనీకి పోయినప్పుడు ఇది లేపి ఇట్లా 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 గుర్తే కాదు, ఇది ఓపెన్ చేయాలి మొత్తం.
గుర్తు మీద కత్తెర మీద కత్తెర మీద
మొత్తం ఓపెన్ చేస్తే గుర్తు కనిపిస్తుంది. ఆ గుర్తు మీద ఓటు వేయాలి, ముద్ర వేయాలి. ముద్ర వేసిన తర్వాత పొడుగు మరవాలి, ఇట్లనే పొడుగుగా ఈ పొడుగు మరిచి ఇట్లా వేస్తే బాక్స్లో వేయాలి.
బాబాయ్, కత్తెర గుర్తు కోట వేయండి. కత్తెర గుర్తు మీద ముద్ర కూడా వేయండి.
కత్తెర గుర్తు కత్తెర గెలిపిస్తాం ఆల్రెడీ.
ఆ, గెలిపియాలి పక్కా.
నూటికి నూట తొంభై శాతం గెలిపిస్తాం మా అన్నను కత్తెర గుర్తు.
కత్తెర.
ఫోల్డ్ చేసి మర్చిపోతుంది, ఫోల్డ్ కరెక్ట్ చేయాలి.
నా పేరు బచ్చంగారి పెద్దల ప్రభాకర్ రెడ్డి అనిత. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి. మా గుర్తు కత్తెర గుర్తు. మా ఊరు మక్తగూడ, మా షాబాద్, రంగారెడ్డి జిల్లా. కాంగ్రెస్ ప్రభుత్వంలో చిన్న అభ్యర్థిని నేను. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఎలుగంటి మధుసూదన్ మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎమ్మెల్యే గారి యాదన్న గారి నాయకత్వంలో మా ఊరు ప్రజలకు
ఇప్పుడు మన గెలిపి
నన్ను గెలిపించి
ఎప్పుడు అందుబాటులో
గెలిపించి పంపిస్తే ఎప్పుడు అందు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని కోరుకుంటున్నాను. ఇది ఊరు సమస్యలు ఏమి ఉన్నా నా పరిశీలనకు తీసుకొస్తే నేను దాన్ని గ్రంథాలయ సంస్థ చైర్మన్ దగ్గర తీసుకుపోయి ఆ పరి ఆ పరిష్కారాన్ని పరిష్కరిస్తాను.
మా పింఛన్లు కానీ ఇల్లు కానీ ఇల్లు కానీ
పింఛన్లు కానీ ఇండ్లు కానీ మా ఊరికి ముందుగా మెయిన్ రోడ్ సమస్యలు ఉన్నాయి. రోడ్ సమస్యలు మేము ముందుగా దాన్ని మేము గెలిచిన వెను వెంటనే రోడ్ సమస్యలు తీర్స్తాం తీరుస్తాం. మదన్న గారి నాయకత్వంలో మేము ఆ రోడ్ సమస్యలు తీరుస్తాం. మాకు కావాల్సింది రోడ్లు. ఎమ్మెల్యే గారి సహకారంతో గుర్తు మీద ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.
గ్రామ పెద్దలకందరికీ నమస్కారము. నే నా పేరు అనితా ప్రభాకర్ రెడ్డి గార్ల.
నా పేరు అనిత ప్రభా.
కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను మక్తగూడ గ్రామం నుంచి మాట్లాడుతున్నాను. నేను మ- మక్తగూడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నిక పోటీ చేస్తున్న బచ్చంగారి పెద్దోల అనిత ప్రభాకర్ రెడ్డి గారి చిన్న కూ కూతుర్ని. నా పేరు సిరి. అందరికీ మనవి చేస్తున్నాను, కత్తెర గుర్తుకు ఓటు వేసి మా అమ్మని గెలిపించగలరని కోరుకుంటున్నాను. మమ్మల్ని గెలిపించి ఈ ఊరి అభివృద్ధికి ఈ ఈ ఊరి అభివృద్ధికి మీరు కూడా హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్, ఇప్పుడు మనది కాంగ్రెస్ పార్టీ ఉంది. మనం మా నాన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాబట్టి ఆయనను గెలిపించగలరని కోరుకుంటున్నాను. మన ఊర్లో ఏ పనులైనా ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, మనం అన్ని పనులు చేసుకోవచ్చు. మనం కావాల్సిన పనులు, మనకు ఏమైనా సమస్యలున్నా ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళి ఆ సమస్యలను తీర్చే విధంగా మేము పనిచేస్తాము. మా నాన్నకు మా అమ్మకు అందరూ సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి. మన ఊర్లో సమస్యలు, రోడ్ సమస్యలు, కరెంటు సమస్యలు ఏమున్నా కానీ అన్నీ పూర్తి చేస్తాము. మమ్మల్ని పక్కా గెలిపించండి. మన ఊర్లో ఉన్న హనుమాన్ మందిర్ని కూడా పూర్తి చేస్తాము ప్రజలందరి సమక్షంలో అని కోరుకుంటున్నాను. అందరూ సపోర్ట్ చేయండి పక్కా.
మండల్ మక్తగూడ గ్రామ పంచాయతీ నుంచి మా కుమారుడకు పెద్దల ప్రభాకర్ రెడ్డి అనిత గారు ఇక్కడ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కాబట్టి వీరికి అందరికీ మన గ్రామ పెద్దలు, చిన్నలు, అమ్మలు, అక్కలు వాళ్ళందరూ సపోర్ట్ చేసి ఈ కత్తెర గుర్తు పైన ఓటు వేసి ఎవ్వరికి ఎలాంటి భయము ఏదాంటి ఏదానికి లొంగకుండా ఓటు వేసి గెలిపిస్తే ఇక్కడ మన మూడు రోడ్లు పెండింగ్ ఉన్నాయి. ఆ మూడు రోడ్లు పూర్తి చేస్తాము. ఇక్కడ ఎస్సీ వాడ నుంచి ఈ బ్రిడ్జి వరకు సీసీ రోడ్ ఆల్రెడీ శాంక్షన్ అయింది, అదొకటి చేపిస్తాము. ఊళ్ళో ఇద్దరికి అంటే ఇప్పుడు ఇప్పటి వరకు డబుల్ బెడ్రూమ్ పది వచ్చినాయి, ఇంకో ఇరవై ఇండ్లు మనం హామీ తీసుకున్నాం. ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అవి ఆ మనకి ఎవరికైతే ఇబ్బందిగా ఉన్నదో ఇల్లు లేని వాళ్ళకి వాళ్ళకి ఆ ఇరవై ఇళ్ళతోటి పూర్తి చేసి ఇంకా కావలిస్తే కూడా ఇంకో పది ఇండ్లు శాంక్షన్ తీసుకొని, మరియు మా తన వితంతు పింఛన్లు ఒక ఐదారు ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నాయి, ఒక ఐదారు నెలల నుంచి సంవత్సరం నుంచి అవి అవి కం మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో కానీ మన మదన్న గారి సహకారం తీసుకొని ఆ వితంతు పింఛన్లు కంప్లీట్ చేపి ఇప్పిస్తాము. కొత్త పింఛన్లు కూడా ఇప్పిస్తాము, ఇంకా కొత్త రేషన్ కార్డులు కూడా ఇప్పిస్తాము. ఇంకొకటి ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఏమిందంటే ఒక కుటుంబంలో రెండు పింఛన్లు ఇస్తామంటని చెప్తున్నారు. అది కూడా మన మా సాయశక్తుల వాళ్ళ కృషి చేసి ప్రతి ఒక్కరికి ఒక కుటుంబంలో ఇద్దరి పింఛను వచ్చేటట్టు ప్రయత్నం చేస్తామంటని చెప్పి మేము గ్రామ ప్రజలకు మనవి చేస్తున్నాము. వాళ్ళందరికీ పాదాభివందనం చేసి కత్తెర గుర్తుకేసి కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటే కోరుకుంటూ మనవి చేసుకుంటున్నాం.
కాకుండా ఇంకోరెవరైనా గెలిచారు అనుకో, ఇది నలభై ఒక స్థానంలో ఉంటుంది, అవునా కాదు? అదే కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే మొదటి స్థానము రెండో స్థానంలోనూ ఈ గ్రామం ఉంటుంది. మీరు ఆలోచన చేయండి, పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? గత ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రతి గ్రామాన తండాల్లో మారుమూల గ్రామంలో చెప్పినాం, రైతులకు రెండు లక్షలని ప్రతి సభలో చెప్పినాం. అవి ఈ రోజు అన్ని వస్తున్నాయి కదా. మేము ఏదైతే చెప్పినామో మా అక్క చెల్లెళ్ళు అనుకుంటున్నచ్చు, మాకు కూడా ఇరవై ఐదు వందలు మా ఇళ్ళకి చెప్పిండు కానీ ఇంకా దాని గురించి చెప్తలే. మా పెద్దమ్మ పెద్ద అనుకుంటారు, మాకు పింఛన్లు నాలుగు వేలు ఇస్తాను, నువ్వు దాని గురించి చెప్తలే అని, అవునా కదా? అది కూడా తొందరలో ఉంది. ఫస్ట్ మా అక్క చెల్లెళ్ళకి ఇరవై ఐదు వందలు ఒక రెండు మూడు నెలల్లోపే ప్రతి ఆడబిడ్డకు ఇరవై ఐదు వందలు చొప్పున ప్రతి నెల వస్తుంది. అదేవిధంగా మా పెద్ద పెద్ద కూడా ఖచ్చితంగా ఇంట్లో రెండు పింఛన్లు ఇస్తాము, నాలుగు వేల చొప్పున ఎనిమిది వేల పింఛన్ ఇస్తాం. ఈ రోజు గ్రామాల అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ అభ్యర్థి గెలిచి తీరాలి. గెలవకుంటే ఈ గ్రామానికి ఏదైతే ఇండ్లు ఇచ్చినాం, ఇందిరా ఇల్లు ఇచ్చినా ఈ ఊళ్ళో పది ఇండ్లు ఇచ్చిన, ఇంత చిన్న గ్రామానికి ఐదు వందల ఓట్లు నేను ఇందాక నేను చెప్తాను. ఇంత చిన్న గ్రామానికి పది ఇండ్లు ఎందుకు ఇచ్చిన? ఇక్కడ ప్రభాకర్ రెడ్డి కానీ, శ్రీధర్ కానీ, శ్రీకాంత్ కానీ, ఇంకా మిగతా నాయకులు అంజీ కానీ ఎల్లవెల్లలా ఎప్పుడు నాకు అందుబాటులో ఉంటారు ప్రతి విషయంలో. అన్న మా గ్రామం మారుమూల లాస్ట్గా మాదే విలేజ్ అన్న, మా ఊరిని పట్టించుకునే నాదుడు లేదు అని.
ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిందో, మీకు ఎన్ని ఇండ్లు కావాలన్నా ఇందిరమ్మ ఇండ్లు నా దృష్టికి తీసుకురండి. ఇక్కడ సర్పంచ్ అనితను గెలిపియండి. అనితా ప్రభాకర్ రెడ్డి గెలిచిన తర్వాత ఈ గ్రామంలో అభివృద్ధి విషయంలో గ్రామ సర్పంచ్ చూసుకుంటుంది. ఆమెకిచ్చే బాధ్యత నాది. మీ ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, కరెంటు సమస్య ఉన్నా, బోర్ల సమస్య ఉన్నా, నీళ్ల సమస్య ఉన్నా, మోరీల సమస్య ఉన్నా, రోడ్ల సమస్య ఉన్నా ఇయ్యాల్సింది షాబాద్ మండలంలో నేనే. అది ఇవ్వాలంటే ఏం చేయాలి మీరు? కత్తెర గుర్తుకు ఓటేయాలి. కత్తెర కత్తెర గుర్తుకు ఓటేయాలి. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి అనితా ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలి. మీ బాధ్యత ఒకటే. మీరు ఒక్కరోజు ఈ ఒక్కరోజు ఓటు వేసిండంటే ఐదు సంవత్సరాలు చూసుకునే బాధ్యత నాది. మీ గ్రామాన్ని కాపాడుకునే బాధ్యత నాది. మీకు నిధులు ఇచ్చే బాధ్యత నాది.